ఎవరి ప్రేమ? మనుషుల ప్రేమనా? మనుషుల ప్రేమలో ఉంటే నువ్వు కీలుబొమ్మ. నువ్వు ఎవరి ప్రేమలో ఉంటావో నువ్వు వాళ్ళ కంట్రోల్లో ఉంటావు. నేను ఇంతకుముందే చెప్పాను, నీవు దేవుని ప్రేమలో నిలిచి ఉండు, నీవు ఇతరులను దేవుని ప్రేమను పంచు. నీ కంట్రోల్లో ఎవరిని పెట్టుకోకు. కొంతమంది ఉండరు అవతల, వీళ్ళు ముదురులు, చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు దేవుని పిల్లలు. బయట లోకంలో కానీ ఎక్కడైనా వీక్నెస్ల మీద దెబ్బ కొడతారు. వీని వీక్నెస్ ఏంటిది? వీనికి మటన్ అంటే ఇష్టం, వీనికి మటన్ పెట్టి ఏం చేయాలి? మూట కొట్టేయాలి. మన దేవుడు అది కాదు, మనల్ని విమోచించాడు. చూడండి, పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని, దేవుని ప్రేమ పరిపూర్ణమైనది. మత్తయి సువార్తలో చాలా చోట్ల ఉంది. ఆయన మార్పు లేని ప్రేమ, నిన్న ఈరోజు ఎప్పుడు కూడా ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. నీ పట్ల ఆయన ప్రేమే కలిగి ఉన్నాడు, అది పరిపూర్ణమైనది. అంటే ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ ద్వారా నీకు అన్నింటిలో క్షేమము, జయము, మేలే కలుగుతుంది, కీడు కలగదు. అవునా కదా? యెహోవా నా కాపరి. కాపరి హార్ట్ ఏంటిది? Love symbol. అవునా కదా? కాపరి హార్ట్ ఏంటిది? గొర్రె సింబల్. గొర్రె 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 హార్ట్ ఏంటిది? గొర్రె హార్ట్ ఏంటిది? చూసి చెప్పండి నాకు. అది కూడా లవ్ సింబలే. గాడ్ is love అంటే దేవుడు అంతా ప్రేమమయంగానే చేసిండు. పరిపూర్ణమైన ప్రేమ. ఎవరైనా ధైర్యంగా జీవించాలి, భయం లేకుండా జీవించాలంటే క్రీస్తు ప్రేమను నువ్వు నమ్ముకొని ఆ ప్రేమను ధ్యానిస్తూ, బైబిల్ అందుకే చదవాలా. క్రీస్తు గురించి, ఆయన ప్రేమ గురించి నువ్వు చదివే కొద్దీ చదివే కొద్దీ ఎఫెసీలో ఉంటుంది ప్రేమ యొక్క లోతు, ఎత్తు, పొడవు, వెడల్పు ఎంత తెలుసుకున్నప్పుడు మీరు పరిపూర్ణులు అవుతారు. దేవుని ప్రేమను ధ్యానించే వాళ్ళు భయంపై జయాన్ని పొందుకుంటారు. ఆ ప్రేమ భయాన్ని నిలగొడుతుందంట, నువ్వు కాదు, పక్కనోళ్ళు కాదు. అందుకు నువ్వేం చేయాలా? ప్రేమలో నిలిచి ఉండాలి. ఎవరి ప్రేమ? ఆ కింద ఉంటుంది, ఆ కింద వచ్చిన ఆయనే మొదట మనల్ని ప్రేమించిన కనుక హల్లెలూయా. ఆ మొదటి ప్రేమను నువ్వు నమ్మాల. అంటే ఆయనే ఫస్ట్, ఆయన నిన్ను ప్రేమించాడు. ఎవరైతే ఆయన ప్రేమలో ఉంటారో వాళ్ళు ఇతరులకు వెలుగుగా ఉంటారు, ఇతరులకు వెలుగుగా ఉంటారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో భయాన్ని వెళ్ళగొట్టేది దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ. నువ్వు భయం లేకుండా, దేనికి దాస్యత్వం లేకుండా, ఇప్పటికీ మేము ఏదో దేని కిందనో ఉన్నట్టుంటుందండి. అసలు మేము అనుకునే జరగట్లేదు, అంత ఫియర్. ఎక్కడికి వెళ్ళినా చాలా భయాలతో చాలా కార్యాలు ఆగిపోతాయి. వాళ్ళే ఆపేసుకుంటారు, వాళ్ళ నోటితోటి ఆపేస్తారు. హీలింగ్స్ ఆగిపోతాయి, ఫియర్.
ప్రభువైన యేసు నామములో దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమించి ఉన్నాడు. ఆమేన్ చెప్పారా? అది చెప్పింది నేనా మీరా వాక్యం? దేవుడు లోకమును కాబట్టి ఆయన ప్రేమలో నిలిచి ఉండండి. ఎంత ప్రేమించాడు? ఎంత ప్రేమించాడు? నీ బలహీనతలో ఉన్నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకు? బలపరచడానికి, లేవనెత్తడానికి. పక్కన వాళ్ళతో చెప్పండి, దేవుడు నిన్ను ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. ప్రతిరోజు ఆ ప్రేమను ధ్యానించు, ఆ ప్రేమను తెలుసుకో, ప్రేమ వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకో, ఆ ప్రేమ ద్వారా జరిగే కార్యాలు తెలుసుకో. హల్లెలూయా. ఎవరి ప్రేమను తెలుసుకోవాలంట? కొంతమందికి ఏం వినాలో తెలియదు. దేవుని వాక్యము క్రీస్తు ప్రేమ వింటే నీకు ధైర్యం వస్తుంది. అన్నీ వింటారు. కొంతమంది భయం అవుతున్నా కూడా అవే వింటూ ఉంటారు. ఇప్పుడు వినేవాటి గురించి చెప్తే సమయం సరిపోదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. భయము దండనతో చెప్పాలా? అందరు చెప్పాలి. ఒక్కరు చెప్పకపోయినా నేను ఎవరిని వదిలిపెట్టా, అది మీరు పక్కన వాళ్ళని చూసుకోండి. ఎందుకంటే నేను చాలా ఆసక్తి కలిగిన సేవకుణ్ణి, అల్లాటప్ప సేవకుని కాదు. భయము దండనతో అంటే భయాన్ని మనం ఒంట్లో పెట్టుకోవచ్చా అండి? ఒంట్లో పెట్టుకున్నా అంటే ఇంట్లో పెట్టుకున్నట్టే. నేను చెప్పాను కదా, తాను చెడ్డ కోతి. మీరు ఎవరిలో మీ ఇంట్లో ఎవరికైనా భయం చూస్తే అర్జెంటుగా మీరు కూర్చొని ప్రార్థన చేయాలి, ప్రభా ఈ భయం ఇంట్లో ఉండకూడదు ప్రభా. వీడు భయపెడితే వీడు అందరినీ తొక్కుడు తొక్కుడు తొక్కుతాడు. వీడు భయపడతాడు, అందరినీ భయపెడతాడు. వీడు భయపెట్టని మాటలు పోతున్నాక నేను చిన్నది వచ్చేసారి పోతున్నానేమో. భయము దండనతో కూడినది, అది బాధలు దానివల్ల కలుగుతాయి. పిరికివారు అనేది చాలా చాలా దండంతో కూడిన విషయం. పిరికితనం మనలో ఉండకూడదు. దేవుడు మనకు తిమోతి రాసిన పత్రిక, మీరు తర్వాత నేను రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆన్లైన్లో చూసుకోండి. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చాను, కానీ పిరికితనం గల ఆత్మను. నేను ఫియర్ గురించి ఇప్పుడు ఎక్కువ చెప్పా, ప్రేమ గురించి నేను చాలా ఇంతకుముందు చెప్పాను, రేపు కంటిన్యూ చేస్తాను చూడండి. దేవుని ప్రేమను ఎవరైతే నమ్మి నిలిచి ఉంటారో, నీ ఇంట్లో కానీ నీ జీవితంలో కానీ ఫియర్ ఉండకూడదు. దానికి అలా ఉండకూడదంటే ప్రేమలో నువ్వు నిలిచి ఉండాలి. దేవుని ప్రేమను ఉన్నదున్నట్టుగా నువ్వు నమ్మాలి. ఆయన ప్రేమ శాశ్వతమైనది. నిన్ను ఇప్పటికే పాపం నుంచి విమోచించింది, సాతాన్ చేతుల నుంచి విమోచించింది, మరణము దాస్యత నువ్వు దేనికైతే భయపడుతున్నావో వాటన్నిటి నుంచి విడిపించింది. హల్లెలూయా. కాబట్టి ఆయన ప్రేమలో మీరు నిలిచి ఉండి వర్ధిల్లుదురుగాక.